శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞము మొదటి అధ్యాయములో నలభై నాలుగు నలభై ఐదు శ్లోకాలు. ఉత్సన్నకుల ధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. భావము: జనార్దన, కులధర్మాలు పాడు చేసిన మనుష్యులకు నరకము తప్పనిసరి అని వింటున్నాము. బంధువుల్ని హతమార్చి పాపాన్ని మూటకట్టుకోవటానికి నడుం బిగించాము. ఇదంతా రాజ్య సుఖాలపై ఆశతోనే కదా. అయ్యో! వివరణ: బంధుజననాశము, కులక్షయ దోషము, మిత్రద్రోహపాతకము, జాతి ధర్మనాశము, అధర్మ వ్యాప్తి, పితరుల అధోగతి, ఇలా ఇప్పటికే అర్జునుడు శృతిమించిన రాగంలాగా తనకున్న పాండిత్యాన్నంతా ప్రదర్శించాడు. ఇప్పుడు పెద్దవాళ్ల ముందు అధిక ప్రసంగం చేశానని తనలో తాను అనుకుంటున్నాడో ఏమో, ఇలా అంటున్నాడు. ఇవన్నీ చేసిన వారికి నరకము తప్పదని పెద్దలు చెప్తే విన్నాను కృష్ణ అని అంటున్నాడు. బంధువులందరినీ చంపిన తరువాత రాజ్యం వచ్చినా సుఖం ఉండదు. నా వాళ్ళు లేరు అనే బాధ, నా వాళ్లను చంపుకొని రాజ్యభోగాలను అనుభవిస్తున్నాను అనే బాధ మనిషిని కృంగదీస్తూ ఉంటాయి. సుఖశాంతులు ఉండవు. పోనీ చనిపోయిన తరువాతైనా స్వర్గలోకం ప్రాప్తిస్తుందా అంటే అదీ లేదు. కులక్షయానికి కారణం కావడం చేత నరకమే ప్రాప్తిస్తుంది, కానీ స్వర్గం లభించదు. ఇలా పెద్దలు చెబితే విన్నాను. యుద్ధం మానకపోతే నరకమే గతి అంటున్నాడు అర్జునుడు. ఇంకా రాజ్యం పొందితే కొద్ది కాలం సుఖం ఉండొచ్చు, కానీ దేహాలే శాశ్వతం కానప్పుడు రాజ్యం శాశ్వతమా? కొద్ది కాలం సుఖంగా ఉండటానికి ఇంత పాపాన్ని మూట కట్టుకుంటున్నామా? నేను యుద్ధభూమికి రాకముందే ఆలోచించి ఉంటే బాగుండేది కృష్ణ అని పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నాడు అర్జునుడు. హరి ఓం తత్సత్.